గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు పొద్దున్న లేచి కనీసం అరగంట అయినా చార్ట్ అనాలిసిస్ చేశారా? రోజు ఎందుకు మీరు చార్ట్ అనాలిసిస్ చేయాలంటారు కదా. కనీసం పొద్దున్నే లేచి మనం అరగంట అయినా మనం చార్ట్ అనాలిసిస్ చేసామనుకో, దానివల్ల మన టెక్నికల్ అనాలిసిస్లో మనం స్ట్రాంగ్ అవుతాము. అందుకు రోజు కనీసం అరగంట అయినా చార్ట్ అనాలిసిస్ మనం చేయటం ఎంతో అవసరము. ఈ చార్ట్లో చూస్తే ఈ గీట్లు కాదు ఇవి. These are not the just a simple lines. అర్థమైందా? మనం చార్ట్ని ఎంత అనలైజ్ చేసామనుకో, చార్ట్స్ మనతో మాట్లాడతాయి, మనం చార్ట్స్తో మాట్లాడతాము. చార్ట్స్ అండ్ మన మధ్య ఒక రిలేషన్షిప్ బిల్డ్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ చార్ట్నే మీరు తీసుకోండి, ఒక సింపుల్ చార్ట్ తీసుకోండి. దీన్ని అనాలైజ్ చేస్తే మీకు ఎన్నో విషయాలు తెలుస్తాయి. ఏ విషయాలు మీకు తెలుస్తుంది ఈ చార్ట్ని అనలైజ్ చేస్తే? మల్టిపుల్ టైమ్స్ సేమ్ లెవెల్ నుంచి స్టాక్ సపోర్ట్ తీసుకుంటుంది, మల్టిపుల్ టైమ్స్ సేమ్ లెవెల్ నుంచి రెసిస్టెన్స్ తీసుకుంటుంది. స్టాక్ వచ్చేసి ఒక రేంజ్లో ట్రేడ్ చేస్తుంది. సో ఇవన్నీ డాటా మనకి ఎక్కడ దొరుకుతాయి? మనం రోజు పొద్దున్నే లేచి 4 గంటలకి లేచి మనం కనీసం అరగంట అయినా 30 మినిట్స్ ఏమైనా పొద్దున్న లేచి చార్ట్స్ అనాలైజ్ చేసి వరకు, దానివల్ల మన టెక్నికల్ అనాలిసిస్ వచ్చేసి ఎంతో వరకు ఇంప్రూవ్ అవుద్ది. So friends, thank you. Will meet in the next video. Till then, good luck and bye and take care. Love you all.